హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇది మంగళవారం మార్నింగ్ మినీ వ్లాగ్. ఇంకా గగన్ని స్కూల్లో దించి వచ్చిన తర్వాత నా రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్క లంచ్ బాక్స్ కోసం అని చెప్పి రైస్ అలానే పప్పు అయితే పెట్టాను. ఫ్రై కోసం క్యారెట్ బీట్రూట్ కట్ చేస్తున్నాను. మా వారు అయితే షాప్కి రెడీ అవుతున్నారండి. వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదా, కాస్త వేడి నీళ్ళు తాగటం, అలానే కొంచెం పసుపు వేసుకొని వాటర్ తాగటం అలవాటు అయితే చేసుకోండి. అండ్ అలానే బయటికి వెళ్ళేటప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ పక్కన వాటి పక్కన అయితే వీలైనంత వరకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంట్లో కూడా ఉరుములు పడేటప్పుడు ఫ్రిడ్జ్ అలానే టీవీలో ఆపేయండి, అంటే కేబుల్ అది తీసేసుకోండి, లేదంటే పేలే అవకాశం ఉంటుంది. అండ్ అలానే ఛార్జింగ్ పెట్టేటప్పుడు అయిపోయిన తర్వాత ఛార్జింగ్ అయితే ఆపేసేయండి, స్విచ్ ఆపేసి కేబుల్ అయితే తీసేయండి. కొంతమంది కొన్నిసార్లు మనం మర్చిపోతుంటాం కదా పిల్లలు కాబట్టి అయితే ఆడినా నోట్లో పెట్టేసుకున్న ప్రాబ్లం అవుతుంది కదా. జ్వరాలు కూడా బాగానే ఉన్నాయండి, సో జాగ్రత్తగా ఉండండి. ఇదండి ఈరోజు వీడియో.